అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ ఆలు చెక్కు తీసి కర్రీ చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది రైస్కి, చపాతీకి కూడా. ముందుగా ఆలూని చెక్కు తీసుకోవాలి. ఆనియన్ పొట్టు వలిసి ఈ ఆనియన్ సన్నగా పొడుగ్గా కోసుకోవాలండి. ఈ ఆనియన్ చక్కగా మొత్తం ఇలా కలిపితే విడివిడిగా అయిపోతాయండి, త్వరగా ఏగుతాయి కూరలు కర్రీకి. ఈ ఆలు ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తామండి. ఆలూని ముక్కలు కూడా పెద్ద సైజులో కోసినా కూడా చక్కగా అయిపోద్దండి. ఆయిల్లో వేయంగానే మగ్గిపోతుంది ఈ ఆలు. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించి దాక పెట్టానండి. దీనిలో తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఇది డీప్ ఫ్రై అయితే కాదండి, కొంచెం ఆయిల్ అయితే సరిపోతుంది. దీనికి ఒక చిన్న గరిటేనండి, మూడు గరిటెలు వేసాను ఆయిల్. దీన్ని ఇప్పుడు పోపు పెట్టుకోవాలి. కొంచెం మినపప్పు, ఆవాలు, జీలకర్ర వేసాను. ఈ వేగిన తర్వాత కాస్త కరివేపాకండి, ఒక రెండు రెమ్మలు కరివేపాకు వేస్తున్నాను. ఈ ఆలు కర్రీకి చాలా బాగుంటుందండి కరివేపాకు. ఈ చెక్కు తీసిన ముక్కల కూర డిఫరెంట్గా ఉంటుంది. ఈ కరివేపాకు వేగిన తర్వాత దీన్ని పొడవుగా కోసుకున్న ఆనియన్ ముక్కలు వేసుకోవాలండి. వేసి ఒకసారి మొత్తం ఇలా కలపాలి. ఆనియన్ ఇలా పొడుగ్గా కోసుకోవటం వల్ల త్వరగా మగ్గుతుంది, చక్కగా గుజ్జుగా కూడా అవుతుందండి. కొంచెం చిటికెడు పసుపు వేసాను, తగినంత సాల్ట్, ఆలు కూడా సరిపోయేటంత సాల్ట్ వేసేసుకోవచ్చండి. దీనిలోనే వేసి ఒకసారి ఇలా కలిపి దీ మొత్తం కలపాలండి. ఒకసారి ఇలా కలపడం వల్ల ఒక పక్కనే ఏగదన్నమాట, సమానంగా ఏగుతుంది. ఆనియన్ మూత పెట్టి ఉంచానండి. ఒక ఫైవ్ మినిట్స్ ఉంచితే ఈ ఆనియన్ మగ్గిపోతుంది. దీనిలోకి ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి వేసాను. ఒక అర స్పూన్ అయితే సరిపోతుందండి. అంటే మనం చేసుకునే దాన్ని బట్టండి. ఇప్పుడు నేను రెండే తీసుకున్నాను ఆలు, రెండు ఆనియన్స్. ఆలు అయితే పెద్ద సైజువేనండి, పావు పైనే ఉంటాయి, హాఫ్ కేజీ లోపు ఉంటాయి. ఆనియన్ మాత్రం చిన్నవి. ఇలా పెద్దగా కోసుకున్న ఈ ఆలు ముక్కల్ని ఈ ఆనియన్ మగ్గిన తర్వాత వేయాలండి. రోజు ఒకటే చేయలేం కదండి, లంచ్ బాక్స్లోకి బాక్స్కి ప్రిపేర్ ఏదో ఒకటి మారుస్తూ ఉంటాను. లంచ్ బాక్స్ తీసుకెళ్తారు.
ఈ ఆలు చాలా హెల్త్కి మంచిదండి, ఎదుగుదలకి, పిల్లలకి కూడా. పెద్దవాళ్ళకి అంటే ఒక్కొక్కరికి నొప్పులు అంటారు కానీ కాళ్ళు అయినా కూడా ఎక్కువ పిండి పదార్థం ఉంటుంది కదండి ఆలు. వారానికి రెండు మూడు రోజులైనా కూడా తినొచ్చండి. ఇది చపాతీకి రైస్కి కూడా చాలా బాగుంటుంది. రైస్లో కూడా అంటే పప్పు చారు అలా సైడ్ డిష్గా పప్పుకి కూడా. మనం ఇంట్లో చేసిన ఫుడ్ ఏది కూడా ఆరోగ్యానికి చాలా మంచిదండి. వీలైనంత వరకు పిల్లలకి మనకి కూడా మంచిది. వీలైనంత వరకు మనం ఇంట్లో చేసుకుని పెట్టుకుంటేనే బాగుంటుందండి. ఇప్పుడు బాగా ఈ ఫాస్ట్ ఫుడ్కి అలవాటు పడిపోతున్నారు. అలా కాకుండా ఈవినింగ్ ఇలా రైస్లోకి చేసిన కర్రీనే ఈవినింగ్స్ వాళ్ళ బాబు వచ్చేసరికి చపాతీ చేసి దానికి కూడా పనికొస్తుందని రెండింటికి కలిపి వండేస్తున్నానండి. ఈ ఆలు చెక్కు తీసి కర్రీ ఇలా చేస్తున్నాను. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదా. ఇలా ఒకసారి మొత్తం కలపాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తుంది కదా. ముక్క ఉడికిందో లేదో ఒకసారి చూసుకోవాలి. చూసి తర్వాత కారం వేసుకోవాలండి తగినంత. నేను చేసే వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్స్లో పెట్టండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. అలా మెత్తగా అయిపోయింది కదండి. ఇప్పుడు దీనికి తగినంత కారం వేసుకోవాలి. ఎక్కువ పట్టదండి ఈ కర్రీకి, ఆలూకి. కొంచెం ఒక అర స్పూన్ అయితే సరిపోతుంది. దీనిలో తగినంత గరం మసాలా వేస్తున్నాను. ఇంట్లో చేసి పెట్టుకున్నదేనండి గరం మసాలా కూడా. కారం కూడా నేను ఇంట్లో స్టోర్ చేసుకుంటాను సంవత్సరానికి ఒకసారి. మే నెలలో పట్టిస్తే మళ్ళీ మే నెల వరకు కూడా వస్తుందండి. ఇవి ఆడించి పెట్టుకున్న కారమేను మిల్లులో ఎండుమిర్చి తీసుకుని. నేను చేసే వంటలు ఎలా ఉన్నాయో మీరు కూడా చేసి కామెంట్స్లో పెట్టండి. మరిన్ని వీడియోస్ చేస్తాను. కొత్త వారికి కూడా అవకాశాలు ఇవ్వాలి కదండి. సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ వీడియో చూసిన వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, లైక్స్ చేయండి. ఆలు చెక్కు తీసి కర్రీ చేశానండి, అయిపోయిందండి. ఇది రైస్, చపాతీ, పుల్కాలోకి చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.